First of all welcome to our channel. నేనైతే 6 మంత్స్ తర్వాత అయితే మన ఛానల్లో మళ్ళీ వీడియో అనేది పోస్ట్ చేయడం అయితే జరుగుతుందనమాట. ఈ 6 మంత్స్ నుంచి నేను వీడియోస్ అనేవి కొన్ని రీజన్స్ వల్ల అయితే వీడియోస్ అనేవి నేనైతే అప్లోడ్ చేయలేకపోయాను. కానీ కంపల్సరీ ఇక నుంచి వీక్లీ 2 వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి అయితే నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను గాయస్. ఎందుకంటే ఈ 2026లో నేనైతే ఒక గోల్ అనేది పెట్టుకున్నాను అనమాట. ఆ గోల్ రీచ్ అవ్వడానికి నేను చాలా ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం అయితే నేనైతే చేస్తాను. అండ్ ఇంక ఈరోజు వీడియో చూసుకున్నట్టయితే నేను కొన్ని వీడియోస్ అనేవి మొన్న యూట్యూబ్లో చూస్తున్నాను అనమాట. కొన్ని వీడియోస్ కింద అంటే నార్మల్గా నేను వీడియో చేసేటప్పుడు కంపల్సరీ వేరే వాళ్ళ వీడియో కంపల్సరీ ఫాలో అవుతా. అది ప్రతి ఒక్క యూట్యూబర్ చేసే పనే. సో అలాగే నేను మొన్న ఒక వీడియో అయితే చూస్తున్నాను. వీడియో చూస్తున్నప్పుడు కింద కామెంట్స్లో అందరూ కూడా ఏం చెప్పారంటే, సార్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మనకి లో బడ్జెట్లో మనకు కావాల్సిన రిక్వైర్డ్ ఎక్విప్మెంట్స్ ఏంటో ఒకసారి వీడియో చేయండి అని చెప్పి చాలామంది వేరే వాళ్ళ వీడియోస్లో కామెంట్ అయితే చేశారనమాట. సో అది నేను చూసి నేనేమనుకున్నా అంటే దీనిపైన మనం ఎందుకు వీడియో చేయకూడదు అన్న థాట్ అయితే నాకైతే వచ్చింది. సో అందుకనే నేను లో బడ్జెట్లో బిలో 2.5K 2500 బిలోనే నేను మన యూట్యూబ్ కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ వాటికి సంబంధించిన వీడియో అయితే ఈరోజు అయితే నేను చేద్దామన్న ఒక ఇంటెన్షన్తో అయితే నేనైతే మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో కంపల్సరీ ఈ వీడియోని మీరు అందరూ ఆదరిస్తారని చెప్పి అనుకుంటున్నాను. అసలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే మనకు కావాల్సినటువంటి రిక్వైర్డ్ ఎక్విప్మెంట్స్ ఏంటి ఈ వీడియోలో అయితే నేనైతే మీకైతే క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇంకెలాంటి ఆలస్యం చేయకుండా let's get into the video. Guys, ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని అయితే ఎంతూసియాజం అయితే ఉంటుంది. కానీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మనకు కావాల్సిన ఐటమ్ ఏంటంటే మొబైల్ ఫోన్. ఈ మొబైల్ ఫోన్ లేకుండా మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం అనేది అసాధ్యం. అసలు మొబైల్ ఫోన్ లేకపోతే డిజిటల్ వరల్డ్లో మనం ఏ పని కూడా చేయలేం. కాబట్టి యూట్యూబ్ ఛానల్ ఫస్ట్గా మనం స్టార్ట్ చేయాలనుకుంటే కంపల్సరీ మొబైల్ ఫోన్ అనేది మనకు చాలా అవసరం ఉంటుంది. ఇది మీకు వినటానికి చాలా సిల్లీగా ఉండొచ్చు, అంటే బ్రో ఈరోజు రేపు మొబైల్ ఫోన్ లేకుండా ఎవరు ఉండరు కదా అని చెప్పేసి. కాకపోతే మొబైల్ ఫోన్ ఉండటం వేరు, మంచి కెమెరా ఫోన్ ఉండటం వేరు. నేను అదే చెప్తున్నాను, యూట్యూబ్ వీడియోస్ చేయాలనుకుంటే ఒక మంచి కెమెరా ఫోన్ అయితే ఉండాలి కంపల్సరీ. ఎందుకంటే మీరు యూట్యూబ్ వీడియోస్ ఎట్లా పడితే అట్లా తీసినా సరే కెమెరా క్వాలిటీ అనేది బాగుంటే ఆడియన్స్ రిటెన్షన్ అనేది మీ మీద ఎప్పటికీ ఉంటుంది. అదే కెమెరా క్వాలిటీ బాగాలేదనుకోండి, ఆడియన్స్ అనేవాళ్ళు మీ వీడియోస్ని క్లిక్ చేయరు, కొద్దిగా తక్కువ వ్యూస్ వస్తాయి. సో అట్లని మంచి కెమెరా ఫోన్ అయితే కొనుక్కోవడానికి అయితే ట్రై చేయండి. ఒకవేళ ఉండి ఉంటే మీరు ఇప్పుడే వీడియోస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే ఎవరైనా కొనాలన్న ప్లానింగ్లు ఉంటే మాత్రం, ఒకప్పుడు ఏంటంటే మనకి 25 15,000 20,000 పెట్టినా సరే మనకైతే మంచి కెమెరా ఫోన్స్ అయితే వచ్చాయి. కానీ ఇప్పుడు అబౌవ్ 25,000 పెడితే తప్పితే మనకైతే మంచి కెమెరా ఫోన్ అయితే రావట్లేదు. ఒకవేళ ఇప్పుడు కొనాలి ఎవరైనా చెప్పి అనుకుంటే ఖచ్చితంగా మ్యాక్స్ అయితే మీరు 30,000 వరకు అయితే మీరైతే స్పేర్ చేయగలుగుతారు. ఒకవేళ 30,000కి ఇంకొక 10,000 వేసుకుంటే మంచి ఐఫోన్ అయితే వస్తుంది. నా సజెషన్ ఏంటంటే 40,000 అట్లా పెట్టుకునే బదులు మంచి ఐఫోన్ తీసుకుంటే మీకు కెమెరా క్వాలిటీ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. దాంట్లో నుంచి వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు మీకు అసలు ఏ ల్యాగ్స్ ఉండవు, ఎక్సలెంట్ కెమెరా వర్క్ అయితే ఉంటుంది. లేదు ఆండ్రాయిడ్ ఫోన్లో నేను తక్కువ బడ్జెట్లో 25,000 అట్లా తీసుకోవాలనుకుంటే నా సజెషన్ వచ్చేసి వన్ ప్లస్ వివో ఫోన్స్కి అయితే వెళ్ళండి. ఎందుకంటే వన్ ప్లస్ వివో ఫోన్స్లో మంచి కెమెరా వర్క్ అయితే ఉంటుంది. సో ఇదనమాట మన ఫస్ట్ పాయింట్ వచ్చేసి. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి మనకి మైక్ అనేది ఉండాలన్నమాట. ఈ మైక్ దేనికనంటే మీరు ఎంత మంచి క్వాలిటీ కంటెంట్ ఇచ్చినా సరే ఆడియో అనేది సరిగ్గా లేకపోతే ఆడియన్స్ అనేవాళ్ళు మ్యూట్ పెట్టుకొని అయితే వినరు కదా. ఆడియన్స్ అనేవాళ్ళు మీ నుంచి డిస్ట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందుకనే మంచి మైక్ అనేది తీసుకోండి. నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను చూసారా, ఈ మైక్ వచ్చేసి బోయా M1 mic. ఇది బిగినర్స్ కోసం తయారు చేసినటువంటి మైక్ గైస్. ఇది ఫస్ట్ నేను చెప్పే సజెషన్ ఏంటంటే మీరు బోయా M1 మైక్ని పర్చేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది అప్రాక్సిమేట్లీ మీకు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఒక 100 రూపీస్ వేరియేషన్తో మీకైతే ఇది అవైలబుల్లో అయితే ఉంటుంది. ఎవరైనా మీరు కావాలి కింద తీసుకోవాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ వేసి ఇస్తాను, మీరు ఇలా అక్కడి నుంచి తీసుకోవచ్చు. ఈ మైక్ క్వాలిటీ అనేది నేను డైలీ నా వీడియోస్ అన్నీ కూడా దీంతోనే నేనైతే రికార్డ్ చేస్తాను. మీకు ఒకసారి శాంపుల్ చూపిస్తాను. నేను ఒకసారి మీ ఈ మైక్ తీసేసి నేను ఈ మైక్ ప్లగ్ అవుట్ చేసి కెమెరాతో రికార్డ్ చేసి నేను మీకు ఒకసారి వినిపిస్తాను చూడండి వాయిస్ డిఫరెన్స్ ఎలా ఉందో.
గైస్, ఇప్పుడు నేనైతే ఈ మైక్ అనేది రిమూవ్ చేసిన అనమాట. నా వాయిస్ ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. నేను iQOO Z6 నుంచి అయితే నా వాయిస్ని అయితే నేను మీకు రికార్డ్ చేసి వినిపిస్తున్నాను. ఒకసారి నా ఆడియో క్వాలిటీ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేస్తానంటే కెమెరాని కనెక్ట్ చేస్తా చూడండి.
గైస్ ఇప్పుడు చూడండి మీకు ఆడియో క్వాలిటీ అనేది ఎలా ఉందో. నేను కెమెరాకి అయితే నా ఫోన్కి అయితే నేను ఈ బోయా M1 మైక్ని అయితే కనెక్ట్ చేశాను. ఒకసారి మీరు నా ఆడియో క్వాలిటీ అనేది చెక్ చేసుకోవచ్చు. సో ఇలాగ డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. మీరు ఎంత బడ్జెట్ ఫోన్ తీసుకున్నా సరే ఆడియో క్వాలిటీ అనేది సరిగా లేకపోతే ఆడియన్స్ అనేవాళ్ళు మీ వీడియోని అయితే చూడరు. సో అందుకనే నేను స్టార్టింగ్ స్టేజ్లో మీరు వీడియోస్ చేస్తున్నారు కాబట్టి కంపల్సరీ ఈ బోయా M1 అయితే నేనైతే రికమెండ్ అయితే చేస్తాను మీకు. మనకి థర్డ్ రిక్వైర్డ్ ఐటమ్ వచ్చేసి మనకైతే ట్రైపాడ్ అనమాట.
ఈ ట్రైపాడ్స్ అనేవి మనకి 2 వేరియంట్స్లో అయితే అవైలబుల్లో ఉంటాయి మార్కెట్లో. మనకి ఒకటి వచ్చేసి బ్లూటూత్ వేరియంట్, ఒకటి వచ్చేసి నార్మల్ వేరియంట్. బేసిక్ లెవెల్లో మీరు యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి నేనైతే ఫస్ట్ దానికైతే నేను వెళ్ళిపోమని అయితే నేను మీకు చెప్తాను. నార్మల్ ట్రైపాడ్ తీసుకోండి. లేదు ఇంకొద్దిగా నేను అమౌంట్ స్పేర్ చేయగలుగుతాను అనుకుంటే మటుకి మీకు అప్రాక్స్ 1000 బిలోనే ఉంటుంది. బ్లూటూత్ వేరియంట్ సెల్ఫీ స్టిక్ లాగా ఉంటుంది అది. ఆ ట్రైపాడ్ అయితే మీకైతే వస్తుంది. మీరు సెల్ఫీ స్టిక్ తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే, ఇప్పుడు మీరు ఏదైనా వ్లాగింగ్ చేస్తున్నా లేకపోతే ఫుడ్ వీడియోస్ సంబంధించిన ఫుడ్ వ్లాగ్స్ అయినా ఏమైనా చేస్తున్నా సరే, లేదు కుకింగ్ వీడియోస్ ఏమైనా చేస్తున్నా సరే, మీరు పద్దాక ఆ ఫోన్ని తీసుకొని మీరు ఆపరేట్ చేయాల్సిన అవసరం లేదు. ఆడ మీకు సెల్ఫీ స్టిక్కి బ్లూటూత్ ఆప్షన్ ఉంటుంది. దాన్ని మీ ఫోన్ కనెక్ట్ చేసుకొని ఆ బ్లూటూత్ నుంచి మీ కెమెరా అనేది మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. సో అదొక ప్లస్ పాయింట్ అనమాట. ఈ బ్లూటూత్ ట్రైపాడ్ తీసుకోవడం వల్ల, సెల్ఫీ స్టిక్ తీసుకోవడం వల్ల అదొక ప్లస్ పాయింట్ ఉంటుంది. సో ఇది ఒకటి గమనించుకోండి. నేను ఎందుకు ఈ ట్రైపాడ్కి ఇంత ప్రియారిటీ ఇస్తున్నానంటే, మీరు బేసికల్గా వీడియోస్ ఒక యూట్యూబర్కి ఉండాల్సినటువంటి రిక్వైర్డ్ ఐటమ్ అనమాట ఇది. ఇది లేకుండా మీరు ఏ వీడియోస్ కూడా షూట్ చేయలేరు. ఎందుకనంటే పద్దాక మీరు హ్యాండ్తో ఇలా పట్టుకొని వీడియోస్ చేయాలంటే మీ హ్యాండ్ పెయిన్ వస్తుంది. అలానే హ్యాండ్ ఎప్పుడు కూడా స్టేబుల్గా ఉండదు, మంది షేక్ అవుతూ ఉంటుంది. కాబట్టి వీడియో కూడా హ్యాండ్తో పాటు షేక్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు చూసే ఆడియన్స్కి మీ వీడియో క్లారిటీ అనేది మిస్ అయ్యి మీ మీద అసలు ఇంప్రెషనే పోతుంది. సో అందుకనే అదే ట్రైపాడ్ ఉందనుకోండి, ఒక దగ్గర స్టేబుల్గా ఒక దగ్గర పెట్టేసి దానికి మొబైల్ని కనెక్ట్ చేసి మీరు ఎంచక్కా వీడియోస్ అయితే చేసుకోవచ్చు. సో ఈ ట్రైపాడ్ ఉండటం వల్ల ఇదనమాట ఉపయోగం. సో అందుకనే ఈ ట్రైపాడ్ కూడా తీసుకోవడానికి అయితే కంపల్సరీ ప్రయత్నించండి. ఇంకా ఫోర్త్ పాయింట్ వచ్చేసి మనకైతే లైటింగ్ అనమాట. సో ఈ లైటింగ్ గురించి మీరు పెద్ద వరి అవ్వాల్సిన అవసరం లేదు. నేను ఒకటే చెప్తాను గైస్, బిగినర్స్ లెవెల్లో ఏదైనా సరే మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి చిన్న చిన్న స్టెప్స్ వేసుకుంటూ పోవాలి. ఒకసారి నేను పైకి ఎక్కుతానంటే మటుకు కుదరదు. ఈ లైటింగ్ విషయానికి వస్తే ఎట్లానంటే, మీ ఇంట్లో ఉన్న ఒక 3-4 రూమ్స్ అయితే కంపల్సరీ ఉంటాయి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో. మీకంటూ ఒక సపరేట్ రూమ్ లేకపోయినా సరే మీ కిచెన్లోనో ఎక్కడోనో ఒక లైట్ అయితే ఉంటుంది కదా, ఆ లైట్ దగ్గరికి వెళ్ళండి. లైట్ దగ్గరికి వెళ్ళి మీకు ఆపోజిట్లో ఆ లైట్ ఉండేటట్టు చూసుకోండి, మీ ఫేస్ పైన లైట్ పడేలాగా. అర్థమవుతుందా? మీ కెమెరాని ఏం చేస్తారంటే ఆ లైట్కి ఆపోజిట్లో పెట్టుకోండి. మీ ఫేస్ ఆపోజిట్లో పెట్టుకొని నేను ఇప్పుడు ఎలా రికార్డ్ చేస్తున్నానో అట్లా మీరు ఆపోజిట్ డైరెక్షన్లో కూర్చుంటే ఆ లైట్ ఫోకస్ అంతా కూడా మీ ఫేస్ మీద రిఫ్లెక్ట్ అయ్యి మీ ఫేస్ అనేది కెమెరాకి క్లియర్గా కనిపిస్తుంది. మీకు ఇంకా లైటింగ్ ఇంకా సరిపోవట్లేదు అనుకుంటే మీరు కొంచెం బడ్జెట్ని పెట్టుకొని అది మీకు ఎలక్ట్రిక్ షాప్లో మీకు 25 watts 15 watts bulbs అయితే దొరుకుతాయి మనకి. సో అవి తీసుకొచ్చుకోండి. అవి తీసుకొచ్చుకొని మీ రైట్ సైడ్ ఫేస్కి లెఫ్ట్ సైడ్ ఫేస్కి మీకు కొంచెం వాల్ ఉంటుంది కదా, ఆ వాల్కి మీరు ఆ ప్లగ్ని కనెక్ట్ చేసి అక్కడ నుంచి బల్బ్స్ అయితే అటాచ్ చేసుకోండి. అప్పుడు ఆ బల్బ్స్ ఆన్ చేయగానే ఆ రిఫ్లెక్షన్ అంతా మీకు 2 డైరెక్షన్స్ నుంచి అది మీ మొహం మీద పడుతుంది. అలానే ఫ్రంట్ నుంచి ఒకటి ఉంటుంది కాబట్టి అప్పుడు మీ ఫేస్ అనేది క్లియర్గా కనిపించే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ నాకు తెలిసి అయితే ఈ నాలుగే గైస్, ఈ నాలుగు ఉంటే చాలు మనకి. ఇక మీరు ఆప్షనల్గా ఇంకొకటి తీసుకోవాలనుకుంటే ఇంకొకటి ఏం చెప్తానంటే ఒక టేబుల్, చిన్నది టేబుల్ అయినా కానీ లేకపోతే మీ స్టడీ టేబుల్ అయినా ఇంకేదైనా మీరైతే యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు ఇట్లా హ్యాండ్స్ ఇట్లా పెట్టుకొని మీకు ఒక సపోర్ట్ లాగా పద్దాక మీరు హ్యాండ్స్ని ఇలా పెట్టుకోకుండా మీకు అది సపోర్ట్ లాగా ఉంటుందన్నమాట. సో అదొక టేబుల్ అయితే నేనైతే ఒకటి అయితే రికమెండ్ చేస్తాను. ఇది కూడా వైట్ టేబుల్. ఎందుకు వైట్ టేబుల్ అంటున్నానంటే దాని మీద మీరు ఏదైనా అన్బాక్సింగ్ వీడియోస్ ఏదైనా చేస్తున్నప్పుడు మీరు ఆ టేబుల్ మీద పెట్టేసి ఆ ట్రైపాడ్కి మీ కెమెరా మీ యొక్క ఫోన్ని కనెక్ట్ చేసి దాన్ని కిందికి పెట్టేసి మీరు దాని మీద అన్బాక్సింగ్ అయితే చేయొచ్చు. సో దానికోసం నేనైతే ఆప్షనల్గా చెప్తున్నాను, ఇది కంపల్సరీ ఉండాలని అయితే నేనైతే చెప్తలేను. సో ఈ 5 ఐటమ్స్ గైస్, మీకు లాస్ట్ వన్ వచ్చేసి ఆప్షనల్ అది మీకు నేను మీకే వదిలేస్తున్నది, మీ ఇష్టమైతే తీసుకోండి లేకపోతే లేదు. ఈ మిగిలిన 4 ఐటమ్స్ అయితే మీరు కంపల్సరీ తీసుకోవాల్సిన ఐటమ్స్ యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే. సో బిగినర్స్ లెవెల్లో మనకి ఇంతవరకు ఉంటే సరిపోతుంది గైస్. అందరూ ఏం చేస్తారంటే పెద్ద పెద్ద యూట్యూబర్స్ వీడియోస్ చూసేసి నేను ఓవర్ నైట్లో సక్సీడ్ అవ్వాలి, వాడు ఏం చేస్తాడంటే అన్ని వీడియోస్ చూస్తాడు, యూట్యూబ్ వీడియో కూడా ఓపెన్ చేస్తాడు. అదేంటంటే నా ఫస్ట్ పేమెంట్ నేను యూట్యూబ్ నుంచి తీసుకున్నా అని చెప్పేసి చేస్తాడు. నా ఛానల్ మానిటైజేషన్ అయింది అని చెప్పేసి వేరే వాళ్ళు చెప్తుంటే వింటాడు. అయితే అది విన్న మరుక్షణమే వాడికి ఏమైందంటే యాంగ్జైటీ లెవెల్స్ అనేవి పీక్స్కి వెళ్ళిపోతాయి వాడికి. ఇంకా వాడు ఏమనుకుంటాడంటే నైట్ 12 అయినా నిద్రపోడు, పోకుండా ఈ ఒక్క ఓవర్ నైట్లో నేను ల్యాక్స్ ఆఫ్ మనీ ఎర్న్ చేయాలి అని చెప్పేసి వాడికి పిచ్చి లేచిపోయి 20-30 వీడియోస్ అసలు కంటిన్యూగా పోస్ట్ చేస్తూనే ఉంటాడు. 3 days 4 days 1 week అయినా సరే వాడికి రీచ్ రాదు. వాడికి ఇంకా విరక్తి వచ్చేస్తుంది, అసలు వీళ్ళంతా చెప్పేది వేస్ట్, వీళ్ళంతా అసలు ఎక్కడి నుంచో చెప్తున్నారో మనకి అని చెప్పేసి నీ అమ్మ యూట్యూబ్ అని చెప్పేసి పక్కన పడేస్తారు. సో చాలామంది క్రియేటర్స్ అంతా కూడా ఇట్లనే చేస్తారు. అందరూ వస్తారు చేద్దామని చెప్పేసి, కానీ ఒక కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి నేను ఇది చేస్తా ఖచ్చితంగా 1 year అయినా 2 years అయినా పేషెన్స్తో వెయిట్ చేస్తా, యూట్యూబ్లో ఇన్కమ్ తీసుకుంటా అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
మీకు సక్సెస్ రావాలంటే అది ఓవర్ నైట్లో రాదు గైస్, చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. ఓవర్ నైట్లో వస్తే అది సక్సెసే అవ్వదు అసలుకి. మీకు ఓవర్ నైట్లో వచ్చింది ఎంత ఫాస్ట్గా వచ్చిందో అంతే వెళ్ళిపోతుంది, అది సక్సెస్ కాదు అసలుకి. సక్సెస్ అంటే మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలంగా మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేది సక్సెస్ అంటారు, గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు హార్డ్ వర్క్ చేయడానికి ప్రయత్నించండి. ఈ 2026లో నాతో పాటు మీరు ఒక ఛానల్ స్టార్ట్ చేయండి. కంపల్సరీ నేను పెట్టే వీడియోస్ని కాపీ చేసి సేమ్ అదే రీతిలో మీరు చెప్పడానికి ప్రయత్నించండి. చెప్పి సేమ్ ఇట్లనే పోస్ట్ చేయండి మీరు కూడా, మీకు కంపల్సరీ వ్యూస్ వస్తాయి. అర్థమవుతుందా గైస్? ఎవ్వరు కూడా చెప్పరు గైస్, ఏ యూట్యూబర్ కూడా చెప్పడు నా వీడియోస్ని కాపీ చేసుకోండి, నా వీడియోస్ సేమ్ నేను ఎట్లా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ నేను ఎట్లా ఇస్తున్నా అట్లా ఇచ్చుకోండి, సేమ్ ఇదే కంటెంట్ ఫాలో అవ్వండి అని చెప్పి ఎవ్వరు చెప్పరు. కానీ నేనైతే చెప్తున్నాను. ఇంకొక మేజర్ ఇష్యూ ఏంటంటే, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు చాలామంది అమౌంట్ ఉన్నాయి కదా అని చెప్పేసి ల్యాక్ ఆఫ్ అమౌంట్ అనేవి యూట్యూబ్ మీద ఇన్వెస్ట్ చేయడానికైతే ప్రయత్నిస్తారు. సో నేను ఒక్కటే చెప్తున్నాను, ఊబిలో పడొద్దు. ఎవ్వరు కూడా యూట్యూబ్ మీద అసలుకి యూట్యూబ్ స్టూడియో కోసమైనా కానీ, సెటప్ కోసమైనా, మైక్స్ కోసమైనా, DSLR cameras కోసమైనా, వేటి కోసం మీరైతే మనీ అనేది ఎఫోర్డ్ చేయొద్దు, గుర్తుపెట్టుకోండి. అండ్ మీ దగ్గర ఉన్న అమౌంట్తో ఏదైనా బిజినెస్ అయినా స్టార్ట్ చేయండి, కానీ యూట్యూబ్ మీద మాత్రం ఇన్వెస్ట్మెంట్ అయితే అస్సలు చేయొద్దు. అర్థమవుతుందా? యూట్యూబ్ మీద మీరు ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చేయాలంటే, మీ లైఫ్లో మీరంటూ ఒక సర్టెన్ స్టేజ్లో ఉంటారు కదా యూట్యూబ్ ద్వారా, అప్పుడు ఆ మూమెంట్లో నాకు యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుంది అన్న నమ్మకం నీకుండి నువ్వు first salary, second salary, third salary తీసుకున్న తర్వాత యూట్యూబ్ నుంచి అప్పుడు నువ్వు ఎఫోర్డ్ చేసుకోవడానికైతే ప్రయత్నించు. అంతేగాని ముందే ఇన్వెస్ట్మెంట్ చేసేసి ముందే లాస్ అయితే అవ్వద్దు. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ చేస్తావు బ్రో, కనీసం ఒక 3 lakhs 2 lakhs అయినా పెట్టేసి యూట్యూబ్ స్టూడియో సెటప్ చేసుకొని ఒక రూమ్ తీసుకొని మంచిగా దాన్ని అయితే మొత్తం అన్ని స్టిక్కర్స్ వేసేసి మొత్తం యూట్యూబ్ స్టూడియో లాగా సెటప్ చేసుకుంటావు. కానీ దరిద్రానికి నేను అంటున్నాను కాదు, ఇన్ కేస్ ఒకవేళ ఆ ఛానల్ అనేది క్లిక్ అవ్వక, ఆడియన్స్ అనేవాళ్ళు ఎవ్వరు వాచ్ చేయక, అసలుకి అది 1 year 2 years అయినా 3 years అయినా అసలు రీచ్ పెరగకుండా ఉంటే లాసే కదా అది నీకు. అందుకనే ఇన్వెస్ట్మెంట్ అనేది ముందుగానే చేయొద్దు యూట్యూబ్లో. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ని ప్యాషన్గా తీసుకోండి. ఏదో పెడుతున్నాం కదా వీడియోస్, ఏదో చూస్తున్నారు కదా అని చెప్పేసి ఉండొద్దు. ప్యాషన్గా తీసుకొని నేను దీంట్లో సక్సీడ్ అవుతా అన్న నమ్మకంతో ఒక 30-40 వీడియోస్ నార్మల్గా ఇట్లా చేయండి. నాకులాగా 30-40 వీడియోస్ చేస్తే మీకు ఆటోమేటిక్గా మీకు అర్థమైపోతుంది మన ఛానల్ గ్రో అవుతుందా లేదా, ఇంకా మనం ఏం చేయాలి ఛానల్ గ్రో అవ్వడానికి, ఇంకే టిప్స్ ఫాలో అవ్వాలని చెప్పి మీకే ఒక థాట్ అయితే వస్తుంది. మీకు కంపల్సరీగా మీకు ఒక నమ్మకం క్రియేట్ అవుతుంది అక్కడ. సో అది చెప్తున్నాను నేను, కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఎవ్వరు కూడా ముందుగా అయితే ఇన్వెస్ట్మెంట్ అయితే చేయొద్దు. సో అర్థమవుతుందా ఫ్రెండ్స్? కంపల్సరీ ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు మన ఛానల్లో నేనైతే ఫస్ట్ నుంచి కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ వచ్చాను. ఎవరైనా ఇంకా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి వాచ్ చేయండి. ఇంకా అలానే నేను చెప్పిన ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఫర్దర్ వీడియోస్లో ఇంకా మంచి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Until then take care of yourselves. Thank you. Jai Hind. Bye bye.